Welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బీఆర్ఎస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్లబెర్రి దయాకర్ రావు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదని, పంటలకు నీళ్లు ఇవ్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులకు మీ సేవక దరఖాస్తుల పేరిట ఇంకా ఎన్నిసార్లు ప్రజలను మోసం చేస్తున్నదని వివరిస్తూ, దరఖాస్తుల పేరిట దగా చేయడం తప్ప 14 నెలల పాలనలో మీరు చేసింది ఏం లేదని, దరఖాస్తుల పేరిట కాలం వెల్లదీయడం మానేసి పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందజేసే విధంగా పాలన చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మంగళపల్లి శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ మండల పట్టణ అధ్యక్షులు పసుమర్తి సీతారాములు, బిందు శ్రీనివాస్, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ అనుమాన్ల ప్రదీప్ రెడ్డి, పట్టణ కార్యదర్శి కుర్ర శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం లోపల కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది. మొన్న ఢిల్లీ ఎన్నికలు ఇవాళ రిజల్ట్ రావటం జరిగింది. ఆడ ప్రజలు జీరో జీరో ఇవ్వటం జరిగింది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జీరో కాబోతున్నది. అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇచ్చింది, ప్రజలను మోసం చేసింది, ఏది కూడా చేయలేదు. దరఖాస్తుల పేరు మీద ఇండ్లు ఇస్తాని, ఇది ఇస్తాని, ఇట్లా ప్రజలను 1 ఇయర్ నుంచి మోసం చేశారు. ఈ లోకల్ బాడీ ఎన్నికల వరకు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి డ్రామా చేస్తున్నారు. అంత డ్రామా నీ నాటకం. మహారాష్ట్రలో జీరో అయినాం, ఢిల్లీలో మొత్తం గుడ్డు సున్నా అయినాం. నేను ఒక్కటే కోరుతున్నా రేవంత్ రెడ్డి గారు, ఇక బోకస్ మాటలు, అబద్ధ మాటలు మీ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు. మీ ఎమ్మెల్యేలు నమ్ముతలేరు, మీ కార్యకర్తలు నమ్ముతలేరు, మీ కేంద్రంలో మీరు రాహుల్ గాంధీ గారు కూడా నేను నమ్ముతలేరు. నేను ఇప్పుడుగా చెప్పింది 5 ఏళ్ల కిందనే రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పాను నేను. అన్ని బ్రోకర్ మాటలు మాట్లాడతాడు, సెటిల్మెంట్స్ అన్ని అబద్ధాలు చెప్తాడు, వీడిని వానికి చెప్తాడు, వాడిని వీనికి చెప్తాడు. అన్ని సెటిల్మెంట్స్ ల్యాండ్స్లలో అందులోనే ఇళ్ళ పెట్టి పైసలు దొబ్బే రకం ఈయన. అసుంటి వ్యక్తి ఎక్కడ కూడా గెలిచిన కాడ మళ్ళీ గెలవడు ఆయన. కొడంగల్ ఓడిపోతే ఈడికొచ్చిండు, ఎంపీగా గెలిచిండు, మళ్ళీ ఈ నుంచి పోయి మళ్ళీ ఆడ గెలిచిండు. అంటే గెలిచిన కాడ ఎక్కడ కూడా గెలవడు ఆయన. ప్రజలు మోసం చేసి ఓట్లు వేసుకొని గెలవటం ఆయనకు అలవాటు. మళ్ళీ ఆయనకు కూడా తెలుసు, ఈ ముఖ్యమంత్రి నేను మళ్ళీ ఉండేది లేదు, పోయేది లేదు, ఉన్న రోజులు దోసుక తినాలని. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎమ్మెల్యేలకు కూడా ఇప్పుడు